Hello everyone, welcome back to our channel my home methods. This is Prashanti. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి, మొన్న నా బర్త్డే అని చెప్పాను కదా, జనవరి 1 న్యూ ఇయర్. ఆ రోజు మేము కేబుల్ బ్రిడ్జికి వెళ్ళామన్నమాట. కేబుల్ బ్రిడ్జి కిందంతా దుర్గం చెరువు ఉంటుంది, అక్కడికి వెళ్ళాము. మీరు టీవీలో చూసే ఉంటారు, అయినా కానీ ఒకసారి నేను మొత్తం క్లియర్గా చెప్తాను అనమాట. వీడియోలో కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ తీశాను. అండ్ కొన్ని వీడియోస్ వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్ తీశారు, వాళ్ళు కొంచెం నిలువుగా పెట్టి తీశారు, ఫోన్ ఇట్లా నిలువుగా పెట్టి తీశారు. యూట్యూబ్ ఎప్పుడు కూడా నిలువుగా పెట్టి తీసినవి యాక్సెప్ట్ చేయదనమాట, అది ఇట్లా చిన్నగా వచ్చేస్తుంది. సో అందుకని చెప్పేసి అడ్డంగా పెట్టి తీసినవి మాత్రమే నేను వీడియోలో ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. ఎందుకంటే అది చూడటానికి అంత బాగోట్లేదు. మీరు ఆల్రెడీ నా బర్త్డే వీడియో చూసుంటారు, బయట తీసిన వీడియో, అది కూడా నిలువుగానే ఉంది. సో ఇంకా నాకు ఇంక వేరే వీడియోస్ లేవన్నమాట, ఒకటే వీడియో ఉంది, అది కూడా నిలువుగా ఉందన్నమాట ఫోను. సో అదే నేను వీడియో అప్లోడ్ చేసేసాను. ఏమీ అనుకోకండి, వాళ్ళకి తెలియదు కదా ఫ్రెండ్స్కి. నేను కొన్ని కొన్ని సార్లు చెప్పేదాన్ని, కొన్ని కొన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు కదా, అంత గబాలన ఇలా అడ్డంగా పెట్టి తీయటం అనేది రాదు. ఎవరైనా కూడా మ్యాక్సిమం నిలువుగానే పెట్టి తీసేస్తారు. కానీ యూట్యూబ్కి సంబంధించిన ఆ సైజ్ అనేది దీనికి పెట్టడానికి వర్క్ అవ్వదనమాట. సో అందుకని చెప్పేసి నేను కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అయితే తీసాను, అవి నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అసలు మర్చిపోకండి. అండ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడు ఆల్ అన్ ఆప్షన్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. అండ్ బోర్ కొడుతున్నాయా, ఎలా ఉంటున్నాయి అని చెప్పేసి నాకు కామెంట్ చేయండి. ఓకే ఎవ్రీవన్, మరిన్ని మంచి వీడియోస్తో కలుస్తాను. Bye bye.
Hello friends, మేమైతే ఇప్పుడు కేబుల్ బ్రిడ్జి దుర్గం చెరువు దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇది వెళ్ళేటప్పుడు కార్లో షూట్ చేసాము చిన్న చిన్న క్లిప్పింగ్స్, అయ్యే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి హైటెక్ సిటీ దగ్గర ఫ్లైఓవర్ దగ్గర వీడియో అనమాట. అక్కడ ఇటు సైడ్ ఐరన్ బర్డ్ అనమాట, అది లెఫ్ట్ సైడు. ఇక్కడ చాలాసేపు ట్రాఫిక్ ఆగిపోతుంది విడిగా అయితే నార్మల్ డేస్లో. ఈ కరోనా రోజులు కాబట్టి కొంచెం తక్కువే ఉన్నాయి, వెహికల్స్ కూడా పెద్దగా ఏమీ లేవన్నమాట ఇది వరకు మీద. ఇది వచ్చేసి ఐకియా అనమాట. ఇది వచ్చేటప్పుడు మనకు క్లియర్గా కనపడుతుంది. అవుట్ సైడ్ ఆ బ్రిడ్జికి అవుట్ సైడ్ ఐకియా షోరూమ్ ఉంది. అది వచ్చేసి ఫాక్స్ అనుకుంటా. చాలా ఇక్కడ మనకి చాలా వెరైటీస్ యానిమల్స్ అవన్నీ కూడా మనకి స్టాచ్యూస్ టైప్లో మనకు కనపడుతూ ఉంటాయి.
ఇది శిల్పారామంకి వెళ్ళే దారి అనమాట. ఆ దారిలో ఉన్నటువంటి అన్నీ కూడా ఆ బర్డ్స్, చిన్న చిన్న బర్డ్స్ కూడా ఉంటాయి మనకి. చూస్తూ చక్కగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు అనమాట. పిల్లలైతే మాత్రం చాలా సూపర్గా ఎంజాయ్ చేశారు. మేము 1 ఇయర్ అయింది అసలు బయటికి వెళ్ళి అంటే ట్రిప్కి వెళ్ళను కూడా వెళ్ళలేదు అసలు. లాక్డౌన్ అనే కాదు, మేము ఎక్కువగా కూడా వెళ్ళము. ఇయర్లీ వన్స్ ట్వైస్ అట్లానే వెళ్తాము. అది కరోనా వల్ల ఇంకొంచెం లేట్ అయిపోయిందనమాట. అంతే, ఇదంతా వెళ్ళే దారే అనమాట. జస్ట్ ఏమేమి ఉంటాయి అంటే పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి కదా హైదరాబాద్లో లేని వాళ్ళ కోసం అనమాట. వాళ్ళు చూస్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి నేను షూట్ చేశాను. చూడండి, ఇవన్నీ సాఫ్ట్వేర్ కంపెనీసే మొత్తం. ఇదంతా హైటెక్ సిటీ అంటేనే సాఫ్ట్వేర్ ఏరియా, సాఫ్ట్వేర్ కంపెనీసే అనమాట ఇవంతా మొత్తం. ఎటువైపు చూసినా సాఫ్ట్వేర్ కంపెనీ కనపడుతూనే ఉంటుంది. అది కూడా ఇలాగ చాలా చాలా ఫ్లోర్స్ అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట, అపార్ట్మెంట్స్ అలాంటివన్నీని. ఇది కూడా సాఫ్ట్వేర్ కంపెనీయే. దీని పేరు ఏదో చెప్పారు, ఏదో ఉంది, నాకు బాగా తెలియదు అనమాట. చాలా వెరైటీగా ఉంటుంది అనమాట. అటువైపుకి ఉంటుంది, ఇటువైపుకి ఉంటుంది ఆ బిల్డింగు. సో అందుకని చెప్పి షూట్ చేశాను నేను. విడిగా అయితే ఇలా ఉండదు అసలు. వీక్ డేస్లో, నార్మల్ డేస్లో ఉంటుంది, కానీ వీకెండ్స్లో అయితే అస్సలు ఇలా ఉండదు, హాలిడేస్లో అనమాట. ఇది వచ్చేసి చూసారు కదా, కేబుల్ బ్రిడ్జి దగ్గరికి వచ్చేసాము. యాక్చువల్లీ ఆ బ్రిడ్జ్ మీద ఉన్నాం మనం, కనిపెడుతూ ఉంది లెఫ్ట్ సైడు. చాలా బాగుంది అసలు. పిల్లల్ని తీసుకుని వెళ్ళి ఒకసారి అయితే చూసి రావచ్చు అనమాట. బాగా ఎంజాయ్ చేశారు. లోపల కూడా మనకి చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. అండ్ కేబుల్ బ్రిడ్జ్, ఇది బ్రిడ్జి దిగిన తర్వాత దీనికి సంబంధించి కింద దుర్గం చెరువు, చెరువు పైన బ్రిడ్జి కట్టారు. ఆ చెరువు చుట్టూ మనకి పార్క్ అనేది వేశారనమాట. ఆ పార్క్లో పిల్లలకి ఆడుకుంటానికి అన్నీ కూడా కట్టారు. చూసి చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇదంతా కూడా బ్రిడ్జి అనమాట. ఇటువైపు అటువైపు అంటే వెళ్ళేటప్పుడు మేము 4కి అలా బయలుదేరి వెళ్ళాము. లైటింగ్ ఉందనమాట. యాక్చువల్లీ ఏంటంటే ఈవినింగ్ టైంలో మనకి బాగా కనిపిస్తుంది అని చెప్పారు. మేము వచ్చేటప్పుడు కరెక్ట్గా ఈవినింగ్ అయింది. అప్పటికి కొంచెం సన్లైట్ తగ్గింది. అప్పుడు లైట్స్ అనేవి ఆన్ అయినవి. కేబుల్స్ లాగా ఉన్నాయి కదా, వాటికి లైటింగ్ అనేది ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ కూడా వీటికి కనిపించే వాటికి కూడా సైడ్ మిర్రర్స్, సైడ్ లైటింగ్ అనేది బాగా ఎక్కువ ఫోకస్ చేసి పెట్టారనమాట. చాలా చాలా బాగుంది వచ్చేటప్పుడైతే.
మనకి వెళ్ళేటప్పుడు దారి కూడా క్లియర్‌గా కనిపిస్తూ చాలా హెవీ లైటింగ్ అనేది మనకి ఇక్కడ పెట్టారు. అండ్ మిడిల్‌లో వెహికల్స్ ఆపటానికైతే లేదు. చూసారు కదా! సైడు ఫుట్‌పాత్ లాగా ఉంది. అక్కడే మనకి అంటే వెహికల్స్ కింద ఆపుకొనొచ్చి అక్కడే నడుచుకుంటూ వచ్చి అక్కడ ఫోటోస్ కానీ, వీడియోస్ కానీ తీసుకుంటూ ఉన్నారనమాట. అక్కడక్కడ మనకి పోలీసులైతే ఉంటూ ఉన్నారు. ఎందుకంటే ఎక్కువ ప్రమాదాలైతే జరుగుతున్నాయి ఇక్కడ. అంటే ఎవరైనా ఫోటోస్ తీసుకుంటానికి ఆగినప్పుడు, చేసినప్పుడు ఎక్కువ ప్రమాదాలైతే జరుగుతున్నాయి వీళ్ళకి కానీ, వాళ్ళకి కానీ ఎవరికైనా. అందుకని చెప్పేసి చాలా కేర్‌గా చూస్తూ ఉన్నారనమాట పోలీసులైతే. ఇక్కడైతే రోడ్డయితే క్లోజ్ చేశారు. తిప్పుకొని వెళ్ళాల్సొచ్చింది. ఇది అనమాట బ్రిడ్జి దగ్గర ఒక టికెట్ కూడా తీసుకోవాల్సొచ్చింది. టికెట్ తీసుకొని మేము లోపలికైతే వచ్చాము. ఇది బ్రిడ్జ్, ఇది వాటర్ అనమాట. దుర్గం చెరువు ఇది యాక్చువల్లీ. ఇక్కడ బోటింగ్ కూడా ఉంది. సింగిల్ బోట్ ఉంది, మాన్యువల్ బోటింగ్ ఉంది. అంటే మనమే తొక్కుకునేది ఉంది. ఇలా కంబైన్డ్‌గా వెళ్ళే బోటింగ్ ఉంది. చాలా బాగా జరుగుతుంది బోటింగ్ అయితేని. కరోనా కదా అని మేమైతే ఎక్కలేదనమాట. అందరూ చూస్తున్నాం. జస్ట్ మేము కూడా చూసేసి అలా హాయ్ చెప్పినట్టు చెప్పి వచ్చేసామన్నమాట. అంతే. మేము చాలా రోజుల తర్వాత బయటికి వెళ్ళటం వల్ల అయితే పిల్లలైతే మాత్రం చాలా చాలా ఎంజాయ్ చేశారు. ఎవ్రీ ఇయర్ ఇలాగే నా బర్త్డేకి న్యూ ఇయర్ వస్తుంది. న్యూ ఇయర్ అండ్ బర్త్డే రెండు కలిసి రావటం వల్ల మేము వెళ్ళి సూపర్గా ఎంజాయ్ చేసి అయితే వస్తాం అనమాట. అదిగో చూడండి, లైటింగ్ ఫుల్ ఉందనమాట. ఈవినింగ్ అయినా కూడా అదిగో బోటింగ్ చాలా స్పీడ్గా వస్తున్నారు. ఆ బ్యాక్ సైడ్ వచ్చేదేమో మాన్యువల్, అంటే మనమే తొక్కుకుంటూ రావాలన్నమాట. అది ఇంక మన ఓపిక అనమాట. అంటే ఇంత టైం అని అయితే ఇస్తారు వాళ్ళు. మన ఓపిక, తొక్కగలిగితే తొక్కాలి, <laughs> లేకపోతే లేదు. మ్యాక్సిమం తొక్కగలిగితేనే అలాంటి మాన్యువల్ బోట్లలో వెళ్ళాలన్నమాట. చూసారు కదా, అదిగో చాలా బాగా ఎంజాయ్ చేసి అయితే పిల్లలైతే రావచ్చు అనమాట. చాలా సూపర్గా ఉంది.
ఇది వచ్చేసి పార్క్ లోపలికి వెళ్ళిన తర్వాత ఇలాగా ఒక వాటర్ దానికి చుట్టూ ఒకవైపు ఇలా కట్టేశారనమాట చుట్టూతో. ఇందులో ఏంటంటే వినాయకుల్ని గట్టా నిమజ్జనం అది చేస్తుంటారంట. సో విడి రోజుల్లో అది క్లోజ్ చేశారనమాట. చూసారు కదా, క్లైమేట్ అయితే చాలా చాలా బాగుందనమాట. బాగా మాకైతే కొంచెం వచ్చేటప్పటికి కొంచెం లైటింగ్ తగ్గిపోయాక సన్నది వెళ్ళిపోయిన తర్వాత బాగా చలి అయితే వేసింది. అంతకుమించి ప్రాబ్లం అయితే లేదనమాట. ఎందుకంటే కొంచెం పిల్లలకి చలి అనిపించింది అనమాట. ఈవినింగ్ అయిపోయింది కదా, కొంచెం చీకటి పడేటప్పటికి.
మిగిలిందంతా కూడా సూపర్‌గా జరిగిందనమాట. చాలా చల్లగుంది. వాటర్ దగ్గరికి వెళ్ళంగానే కూడా మనకి ఎప్పుడు కూడా చల్లగా అనిపిస్తుంటది కదా! ఇది కొంచెం వింటర్ సీజన్ అవుతుంతో కొంచెం బాగా చల్లగా అనిపించింది. ఇవి వచ్చేసి పార్కులు అనమాట. లోపల ఆ చెరువు చుట్టూ పార్కులా కట్టారు. ఆ చుట్టూ అంతా కూడా మనకి ఎక్సర్సైజ్‌కి సంబంధించినవన్నీ కూడా పిల్లలు ఆడుకోవచ్చు, పెద్దోళ్ళు ఆడుకోవచ్చు. అందరికి వీలుగా ఇలా కట్టారనమాట. ఇవి ఎక్సర్సైజ్‌కి సంబంధించినవి అంటే బాగా తెలుస్తుంది. చూడండి, హిత ఊగుతుందనమాట. హిత వాళ్ళ డాడీ ఊపుతూ ఉన్నారనమాట. ఇది వచ్చేసి మనకి హిప్ దగ్గర ఉన్న ఫ్యాట్, నడుము దగ్గర ఉన్న ఫ్యాట్ అదంతా కూడా కరగటానికి సంబంధించిన ఎక్సర్సైజ్ అనుకుంటుంది. అన్నీ అలాంటివే ఉన్నాయన్నమాట. పిల్లలు వాళ్ళకి తెలియదు కదా పాపం, సూపర్గా ఎంజాయ్ చేశారు. రోజు కూడా మరి వచ్చి లోపలికి ఎంట్రన్స్ ఉందో అయితే తెలియదు కానీ నాకు రోజు మాత్రం ఒక్కసారి ఎన్ని ఒక రౌండ్ వేసామంటే మనం ఒక 1 మంత్లో సూపర్గా మంచి హెల్దీ బాడీని అయితే మనం తయారు చేసుకోవచ్చు అనమాట. చూడండి, చాలా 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 రకాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం చేస్తూ ఉన్నారన్నమాట. ఇది వచ్చేసి చెస్ అంటారు కదా, ఇక్కడ చెస్ కూడా ఆడుకోవచ్చు. కాకపోతే చూసారు కదా, ఫొటోస్ దిగి దిగి పెయింట్ అయితే మొత్తం పోయింది. ఇది వచ్చేసి ఇది ఇంకొక రకం అనమాట. ఇది పరి ఊగుతుంది. యాక్చువల్లీ ఇది అటు తిరిగి ఊగాలి, దానికి తెలియక ఇటు తిరిగి ఎక్కిందనమాట. ఇది అసలైందనమాట. నేను కూడా బాగా ఎక్కానని బాగా ఎక్సర్సైజ్ చేశాను అనిపించింది. బాగా కూడా తిరిగాం కదా, ఇంక అలిసిపోయి ఒక చోట కూర్చున్నాను అనమాట కింద కొంచెం. ఇది వచ్చేసి రిటర్న్లో అనమాట. రిటర్న్లో ఇది ఎంట్రన్స్ అనమాట. వెళ్ళిందే, కాకపోతే ఏంటంటే వెళ్ళేటప్పుడు షూట్ చేయలేదు, వచ్చేటప్పుడు షూట్ చేశాను అనమాట. లైటింగ్ చూసారు కదా తగ్గిపోతున్నాయి మనకి అవన్నీ సాఫ్ట్వేర్ కంపెనీస్ అవతల వైపు అన్నీ. ఇది కేబుల్ బ్రిడ్జ్ అనమాట. ఇలా ఉంటుంది. నైట్ అయ్యేసరికి మంచి లైటింగ్ తోటి చాలా చాలా బాగుందనమాట చూడటానికి కూడాను. వెళ్ళొచ్చు, బాగా చూసి రావచ్చు అనమాట. ఎక్కువసేపు అయితే ఉండటానికి ఉండదు కానీ అంటే కాసేపు ఎంజాయ్ చేసి అయితే రావచ్చు. ఇది చెప్పాను కదా బ్రిడ్జి పైన లైటింగ్స్ ఉంటాయని చెప్పి సైడు ఇవే అనమాట. సైడ్ మాత్రం లైటింగ్ చాలా హెవీగా పెట్టారనమాట. ఐగోన్ కేబుల్స్, దానికి రెడ్ బ్లూ లైటింగ్ అయితే ఉంది ఆ కేబుల్స్కి. అందుకే చాలా చాలా ఎక్కువ సార్లు ఎక్కువ మంది ఇలా నైట్ టైము ప్రిఫర్ చేస్తూ ఉంటారు. మేము ఈవినింగ్ టైంలో వెళ్ళాము, నైట్కి కరెక్ట్గా లైటింగ్ అది అందుకుందనమాట మేము వచ్చేసరికి. సో అది కూడా షూట్ చేశాను అనమాట. చాలా హెవీ లైటింగ్ అయితే మనకి ఎక్కువ పెట్టేశారు దీనికి బ్రిడ్జికి. అందుకని మనకి క్లియర్గా కూడా రోడ్ అనేది విజన్ అనేది చాలా బాగుంది వచ్చేటప్పుడు.
ఇంత హెవీ ఉందన్నమాట ట్రాఫిక్, అందుకని ఎవరిని ఆగనివ్వట్లేదు అనమాట. అన్నీ కిందే వెహికల్స్ అన్నీ కూడా కిందే పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇది వచ్చేటప్పుడే అని చెప్పాను కదా, ఇది ఒక సాఫ్ట్వేర్ కంపెనీ అనమాట. చూసారా, ఇటు అటు అన్ని కంపెనీసే, మధ్యలో మిడిల్లో వచ్చేసి స్టెప్స్ వచ్చేసినాయి మనకి, స్టెప్స్ వచ్చినాయి. అండ్ లిఫ్ట్ కూడా ఉంటుంది. లిఫ్ట్ ఇన్ కేస్ ఎప్పుడైనా లిఫ్ట్ పనిచేయకపోయినా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి కంపల్సరీ మనకి స్టెప్స్ అనేవి కూడా ఇస్తారు కదా, అదే అనమాట. కానీ బాగా అనిపించింది కదా, ఈ బిల్డింగ్కి జిగ్జాగ్ టైప్లో ఉంటున్నాయి స్టెప్స్ మనకి, అందుకని ఈ వీడియో కూడా నేను షూట్ చేశాను. అండ్ ఇది కూడా వచ్చేటప్పుడే, ఇది సిగ్నల్ దగ్గర అనమాట. ఏ సిగ్నల్ అనేది నాకు కరెక్ట్గా ఐడియా లేదు. ఇక్కడ ఐకియా చెప్పాను కదా, మేము కొంచెం రైట్ సైడ్ వైపు కొన్నాం అనమాట. ఐకియా ఒకసారి మేము వెళ్ళాము ఆల్రెడీ ఐకియాకి అని చెప్పేసి, అసలు అటువైపు కూడా వెళ్ళలేదు. ఐకియా షోరూము అదిగోండి. మనకి కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది ఐకియాలో, కాకపోతే ఆల్ వెరైటీస్ కిచెన్ ఐటమ్స్ అన్నీ, డెకరేషన్ ఐటమ్స్ అన్నీ కనిపిస్తుంటాయి. ఇది వచ్చేసి స్కై డైనింగ్ అనమాట. అక్కడ పైన కనిపించేది, మనం అందులోకి వెళ్ళి కూర్చుంటే బాగా ఆకాశంలో కంటే క్రేన్ తోటి పైకంటా తీసుకెళ్ళి అక్కడ మనకి డిన్నర్ అనేది ఏర్పాటు చేస్తారనమాట. ఇది మాకు బాగా నచ్చింది, ఒకసారి వెళ్దాం అనుకుంటున్నాం. వెళ్ళినప్పుడు మీకు దాంతో కూడా షేర్ చేస్తాను. Okay everyone, bye.